ఆఫ్గనిస్తాన్ ప్రభుత్వం ఒక వ్యక్తికి మరణశిక్ష విధించింది. దీంతో బాధిత కుటుంబం నుంచి 13 ఏళ్ల బాలుడికే అతడిని చంపేందుకు అవకాశం ఇచ్చింది. అలా ఎందుకు ఇచ్చారో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళ అనే వ్యక్తి ఒక కుటుంబంపై AK-47 గన్తో విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఆ కుటుంబంలోని 13 మందిని అతి దారుణంగా కాల్చి చంపేశాడు. ఈ చనిపోయిన వారిలో చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ ఉన్నారు. దాంతో తాలిబాన్ ప్రభుత్వం ఇతనిని అరెస్ట్ చేసి కోర్టు ముందు సబ్మిట్ చేశారు. తాలిబాన్ పాలనలో అత్యంత దారుణమైన సంఘటనలో ఇది ఒకటని చేర్చింది. దీంతో ఆ దేశంలోని కోర్టు ఇతనికి మరణశిక్ష విధించింది. దీంతో ఆ దేశంలోని కోర్టులు ఇతను 13 మందిని విచక్షణ రహితంగా కాల్చి చంపేశాడు కాబట్టి ఇతనిని కూడా అందరూ చూస్తుండగానే కాల్చి చంపేయాలని తీర్పిచ్చింది. తాలిబాన్ సుప్రీం లీడర్ హిబతుల్లా కూడా ఈ తీర్పును యాక్సెప్ట్ చేశారు. డిసెంబర్ 2న కోస్ట్ స్పోర్ట్స్ స్టేడియంలో దాదాపు 80,000 మంది ముందర అతనికి మరణశిక్ష విధించాలని చెప్పారు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఈ మరణశిక్షను అమలు చేయడానికి బాధిత కుటుంబంలోనే 13 ఏళ్ల బాలుడికి ఇతనిని చంపే అవకాశం ఇచ్చారు. అయితే తాలిబాన్ షరియా చట్ట ప్రకారం బాధిత కుటుంబానికే శిక్ష అమలు చేయాలా లేక మాఫీ చేయాలనే అవకాశం ఉంటుంది. సో ఈ బాధిత కుటుంబం ఖచ్చితంగా అతనికి మరణశిక్ష విధించాలనే చెప్పింది. దీంతో ఆ 13 ఏళ్ల బాలుడికే ఆ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అయితే ఆ చిన్న పిల్లాడు నేరస్తుడిని కాల్చడానికి ముందుకొచ్చాడు. స్టేడియంలో ఉన్న 80,000 మంది అందరూ కూడా నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ పిల్లాడికి తాలిబాన్ ప్రభుత్వం ఒక గన్నిచ్చి అతని ముందుకు చేతులు కట్టేసి ఉంచిన నిందితుడిని పంపించారు. సో వెంటనే అక్కడి ప్రభుత్వం ఆ పిల్లాడికి కాల్చమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అతను గన్ను తీసుకుని అతని పైన నాన్ స్టాప్ గా ఫైరింగ్ చేశాడు. వెంటనే అవతలి వ్యక్తి చనిపోయాడు. దాంతో తాలిబాన్ ప్రభుత్వం వెంటనే న్యాయం అమలైందని ప్రకటించేసింది. చూసారా అక్కడి ప్రభుత్వం ఎంత ఘోరంగా శిక్షలు వేస్తుందో. సో అందరూ చూస్తుండగానే ఆ చిన్న పిల్లాడు ఆ వ్యక్తిని చంపడం కరెక్టా కాదా అనే విషయాన్ని మీరు కమెంట్ బాక్స్ లో రాయండి.